హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు no two six two stories and vlogs అండి. ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా ఆల్రెడీ. అవునండి, మన కొండపల్లిలో తయారవుతున్న కొండపల్లి చెక్క బొమ్మల గురించి అయితే మనం ఈ రోజు తెలుసుకుందాం, చూద్దాం. మన విజయవాడకి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే మన కొండపల్లి గ్రామం ఉందండి. కొండపల్లి పేరు వినంగానే ఈ వ్లాగ్ ఎందుకు తీస్తున్నాను అనేది మీకు చాలా వరకు అర్థమైపోయే ఉండిద్ది. అవునండి, కొండపల్లి చెక్క బొమ్మలు అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు కదండి. ఈ రోజు మనం మన కొండపల్లిలో ఉన్న చెక్క బొమ్మలు అయితే చూసేద్దాం. ఈ రోడ్ ని కిల్లా రోడ్ అని అంటారు. మన కొండపల్లిలో కిల్లా రోడ్ లో బొమ్మల కాలనీలో అయితే మన కొండపల్లి చెక్క బొమ్మలు చాలా షాప్స్ ఉంటాయండి. ఇప్పుడు మన భవ్య హ్యాండీక్రాఫ్ట్ షాప్ లో మన సంక్రాంతికి చాలా రకాల వెరైటీ వెరైటీ ఐటమ్స్ అనేవి వచ్చాయంటే ఒకసారి అవి ఏంటో చూసేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు చాలా రకాల ఐటమ్స్, చాలా రకాల కలెక్షన్స్, థీమ్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు. మీకు చూసిన కలెక్షన్ లో ఏమైనా నచ్చితే వీడియో లాస్ట్ లో ఈ షాప్ విజిటింగ్ కార్డ్ ఉండిద్ది, ఆ నెంబర్ కి ఫోన్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ అనేవి మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మన భవ్య హ్యాండీక్రాఫ్ట్ లో ఉన్న కలెక్షన్స్ చూసేద్దాం. ఇంకా ఎంట్రన్స్ లోనే చెక్కతో చేసిన చెక్క గుర్రాలు అయితే మనకు welcome పలికాయండి. అసలు ఎంత బాగున్నాయో చూసారా? ఇంతకు ముందు చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఎక్కువగా ఇలాంటి చెక్క గుర్రాలను తీసుకొచ్చేవాళ్ళు. మన ఇంటి అందాన్ని పెంచే ఈ చెక్క బొమ్మలు చూడండి ఎంత ముచ్చటగా ఎంత మంచిగా ఉన్నాయో. వెనకాల కనిపిస్తున్న బొమ్మలు వట్టివేరు వినాయకుడు అంటండి. దిష్టి బొమ్మలు అన్ని ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ ఈ కలెక్షన్ మనకు భవ్య హ్యాండీక్రాఫ్ట్ లో దొరికిద్దండి. ఇంకా చెక్కతో తయారు చేసిన సంగీత వాయిద్యాలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మొత్తం కలెక్షన్స్ చూపిస్తూ ఉంటా, మీరు ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. చాలా రకాల ఐటమ్స్ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ లైన్ మొత్తం దేవుని బొమ్మలండి, వెంకటేశ్వర స్వామి బొమ్మలు. ఈ థీమ్ చూసారా ఎలా ఉందో? శ్రీకృష్ణుడి థీమ్ చాలా బాగుంది. యశోదమ్మ రోకలి కట్టేస్తే శ్రీకృష్ణుడికి వెన్న తినడానికి వెళ్తాడు కదా, ఆ థీమ్ చూడ్డానికి చూడ ముచ్చటగా ఉంది. ఇంకా ఇవన్నీ దేవుని బొమ్మలండి. ఇంకా ఇవన్నీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సెట్ అండి. పెద్ద సెట్ నుంచి చిన్న సెట్ వరకు ఉన్నాయి. ఈ కలర్స్ కూడా చాలా కాస్ట్లీ కలర్స్ అండి. కలర్స్ కూడా పోవంట. మనం కోలిన్ లిక్విడ్ తో మనం తుడుచుకున్న కలర్స్ అయితే పోవు, చాలా షైనింగ్ గా ఉంటాయి. లార్జ్ సైజ్ నుంచి మీడియం సైజు, చిన్న సైజు వరకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. చూడండి, చూసే కొద్దీ చూడాలనిపించే చక్కగా ముచ్చటగా ఉన్నాయి బొమ్మలు. ఇంకా పెళ్లి కూతురు సెట్ చూడండి, ఇది ఎంత బాగుందో. వెనకాల పెళ్లి కూతురుకి జడ జడగంటలు ఎంత ముచ్చటగా ఉందో చూడ్డానికి. చాలా బాగా నచ్చింది ఈ బొమ్మ అయితే నాకు.
ఇంకా ఇవన్నీ అమ్మవారి బొమ్మలు. వీటిలో మీకు ఏదైనా బొమ్మ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వీడియో లాస్ట్లో ఈ షాప్ యొక్క విజిటింగ్ కార్డు నెంబర్ అయితే ఇస్తాను, దానికి వాట్సాప్ చేసి పర్చేస్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి మూడు అక్కా చెల్లెళ్ళ బొమ్మలు. ఇది ఇదేమో పెళ్లి సెట్ అండి, ఇది పెళ్లి తంతు అంట. చక్కగా తోరణాలు కట్టి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి చేస్తున్నట్టు ఇలా పూజారి ఎంత ముచ్చటగా ఉందో సెట్ చూడ్డానికి. ఇంకా ఈ పక్కన వెంకటేశ్వర స్వామి దేవుని బొమ్మలండి. ఇవన్నీ చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు సెట్లు కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా ఈ థీమ్ ఏందో నాకు తెలియట్లేదు కానీ వాళ్ళు ఏమో ధోతి ఫంక్షన్ ఏదో థీమ్ అని చెప్పారు. ఇంకా ఏనుగు అంబానీ అండి, కొండపల్లి బొమ్మల్లో చాలా ప్రత్యేకత ప్రసిద్ధి చెందిన చాలా ఫేమస్ అండి ఏనుగు అంబానీ. వీటిలో లార్జ్ సైజ్ నుంచి ఇలా మీడియం సైజ్ వరకు ఉన్నాయి. లార్జ్ సైజ్ అనేవి పెద్ద గిఫ్ట్ ప్యాక్ లో ఉన్నాయండి. కొండపల్లి చెక్క బొమ్మలలో ఫేమస్ అయిన ఒకటి ఏనుగు అంబానీ, దశావతారం, ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఇవి బ్యాండ్ మేళం. ఇది చూడండి, శ్రీకృష్ణుడు వెన్న తింటున్నట్టు ఎంత ముచ్చటగా ఉందో ఈ థీమ్. అసలు ఇవి చూస్తుంటే నిజంగా వీటిలో ప్రాణం ఉన్నట్టు అనిపిస్తుంది, అంత ముచ్చటగా ఉంది. ఇంకా ఇవన్నీ బుద్ధుని విగ్రహాలు, బుట్ట బొమ్మ అండి ఇది. ఇందులో కూడా లార్జ్ సైజ్ నుంచి మీడియం సైజ్ వరకు ఉన్నాయి. ప్రతిదీ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది కొండపల్లి చెక్క బొమ్మలు. ఇంకా చూడండి, ఇవి భరతనాట్యం చేస్తున్న మోడల్ కేరళ కుట్టి. ఇంకా ఇవే కాకుండా వుడెన్ తో చేసిన గాజులు కూడా ఉన్నాయండి. చాలా నాకు ఆశ్చర్యంగా అనిపించింది వుడెన్ గాజులు చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఇవైతే పెన్నుల స్టాండ్ అండి. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి, మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇదే కాకుండా నాలుగు సింహాల గుర్తులతో ఉన్న స్టాండ్ కూడా ఉంది. ఎంత ముచ్చటగా ఉందో. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ గా ఇవ్వాలంటే ఇవంతా చక్కగా ఇచ్చేసేయచ్చు. కొండపల్లి బొమ్మలంటే ప్రత్యేకత వేరు కదండి, ప్రాణం ఉన్నట్టు ఉంది ఈ కళలో. ఇంకా ఇవే కాకుండా డాల్ బొమ్మల రూపంలో కూడా పెన్నుల స్టాండ్లు అయితే ఉన్నాయి. చిన్న పిల్లలకి చాలా అట్రాక్టివ్ గా ఉంటాయండి పెన్సిల్ స్టాండ్ లాగా. ఇంక ఇది చూసారా, బ్యాలెన్సింగ్ డాల్ అంట దీని పేరు. నాకు చాలా ముచ్చటగా అనిపించింది. ఇందులో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. నాకు ఒకేసారి పరమానందయ్యలాగా అనిపించారు. ఇంకా ఇవి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సెట్స్ అండి ఇవన్నీ. ఇందులో చాలా రకాల మోడల్స్ అయితే మనకు ఉన్నాయి. ఇవన్నీ బ్యాలెన్సింగ్ డాల్స్. ఇంకా ఇది మొత్తం బ్యాండ్ మేళం సెట్ అంట. ఇంకా ఇవే కాకుండా చిన్న పిల్లలకి రాసుకోవడానికి వుడెన్ పెన్సిల్స్ కూడా ఉన్నాయండి. ఎన్ని మోడల్స్ లో ఉన్నాయో చూడండి. పిల్లలకి బర్త్డే గిఫ్ట్స్ గా గానీ రిటర్న్ గిఫ్ట్స్ గా గానీ ఇలాంటి చెక్క పెన్సిల్స్ అయితే ఇవ్వచ్చండి. ఇవి చూసారా, ఈ బొంగరాలు గుర్తున్నాయా ఫ్రెండ్స్ మీకు? ఎప్పుడో చిన్నప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడు చూసాను. ఇంకా ఇవన్నీ భరతనాట్యం సెట్స్ అండి, హరిదాసు సెట్టు. ఇంకా ఇవేమో స్మాల్ సైజ్ బొమ్మలు. దీంట్లోనే చిన్న సైజు చిన్న సైజు ఉంటాయి కదా. ఇక మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూసారా, ఇలా స్మాల్ సైజు బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ బొమ్మలు ఒక దాంట్లోనే ఉంటాయి. ఇవి ఇంకా చిన్న చిన్న ప్లాస్టిక్ పూలు పెట్టుకునే సెట్స్ అంటండి. ఇవి చాలా బాగున్నాయి. ఈ థీమ్ చూసారా ఫ్రెండ్స్, పానీపూరి థీమ్ అంట. మన ఫ్రెండ్స్ లో ఎవరైనా పానీపూరి బండి ఉంటే ఖచ్చితంగా ఈ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేయాల్సిందే. ఇంకా ఇది చూసారా ఎంత ముచ్చటగా ఉందో, లక్షణంగా ఆడపిల్ల చక్కగా రెడీ అయ్యి ముగ్గు వేస్తుంది ఇంటి ముందు. ఇంకా ఈ థీమ్ చూడండి, ఎప్పుడో చిన్నప్పుడు చూసాం కదా ఇలాంటి కుళాయి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఇవైతే దేవాలయాలు, చూసే కొద్దీ చూడాలనిపించే బొమ్మలండి. చాలా మంచి మంచి థీమ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ థీమ్ వచ్చేసి అన్నప్రాసన్న థీమ్ అండి. ఎంత ముచ్చటగా ఉందో చూడ్డానికి, నాకు చాలా బాగా నచ్చిందండి ఇది. చక్కగా అన్నప్రసన్నానికి పిల్లలు పాక్కుంటూ వెళ్ళి వస్తువులు ముట్టుకుంటారు కదా, అన్నప్రసన్న టైంలో పిల్లలకి ఇలాంటి గిఫ్ట్స్ అయితే ఇవ్వచ్చు. ఇంక ఇదేమో విందు భోజనం థీమ్ అంట. నెక్స్ట్ అయితే రచ్చబండ థీమ్ అండి. ఎంత బాగుందో చూసారా, పెదరాయుడులా తీర్పు చెప్తున్నట్టు ఈ థీమ్ చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా ఇవన్నీ పానీపూరేనండి. ఇంకా ఇలా గిఫ్ట్ ఐటమ్స్ ఇలా కూడా ప్యాకింగ్ చేస్తారు, ఈ విడిగా కూడా ఇస్తారండి. ఇందులో చాలా రకాల థీమ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇలా ఎద్దుల బండి థీమ్, ఏనుగు అంబాని, ఇలా తాటికల్లు తీస్తున్నట్టు చాలా రకాల మోడల్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనం ఇలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు ఇలా అయినా విడిగా అయినా పర్చేస్ చేయవచ్చు. ఎంత బాగుందో చూసారా ఈ ఎద్దు బండి థీమ్. సంక్రాంతి నాటికి ఇలా పంట మొత్తం చేతికి వచ్చిన తర్వాత ఇలా ఎద్దుల బండి మీద ఇదివరకు రోజుల్లో వేసుకొని వచ్చేవాళ్ళు. ఆ రోజులన్నీ గుర్తుకొచ్చాయండి, చిన్నప్పటి రోజులు. ఇంకా ఇదేమో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పల్లకి థీమ్ అండి ఇది. ఇంకా ఇది రాజభటులు రాణిని పల్లకి మోసుకెళ్తున్న థీమ్. ఇదేమో గృహప్రవేశం థీమ్ అండి. ఎంత బాగుందో చూసారా, నాకు చాలా మంచిగా అనిపించింది గృహప్రవేశం కలెక్షన్ అయితే. ఇంకా ఇవన్నీ అందులో మోడల్స్, పల్లకి థీమ్, ఇంకా పెళ్లి మండపం సెట్స్ అండి ఇవన్నీ. ఇందులో చాలా రకాల మోడల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ బండి చూసారా, ఐస్ క్రీమ్ బండి ఎప్పుడో చిన్నప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడు చెక్క బొమ్మల్లో చూశాను. ఇంకా ఇది పూలు అమ్ముకుంటున్న థీము. ఇంకా ఇది దాగుడు మూతల థీమ్. ఇంకా ఇదేమో వ్యవసాయం చేస్తున్న థీమ్ అండి. ఎంత బాగుందో కదా చూడ్డానికి. ఇలాంటి కలెక్షన్ మాత్రం మన ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిందేనండి. చూస్తుంటేనే మైండ్ చాలా ప్రశాంతంగా ఉంది. మన చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చాయి. ఇంకా ఈ థీమ్ వచ్చేసి హరిదాసు సంక్రాంతి నాటికి థీమ్ అండి ఇది. రెండు రకాలు ఉన్నాయి దీంట్లో. ఈ సెట్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. ఎవరైనా మినీ కుకింగ్ ఛానల్ చేస్తున్న వాళ్ళైతే ఇలాంటి సెట్స్ ని అయితే చక్కగా తీసుకోవచ్చు, షెల్ఫ్ లో చక్కగా అన్ని ఉన్నట్టు. ఇంక ఈ థీమ్ చూసారా, పెళ్లి థీమ్ అండి ఇది. ఎంత ముచ్చటగా ఉందో, పూజారి పెళ్లి చేస్తున్నట్టు, ఉంగరాల ఆట ఆడుతున్నట్టు ఇక్కడ ఇక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు. ఇలా చాలా అసలు పెళ్లి మొత్తం ఇక్కడే చూస్తున్నానండి. ఇంకా గడపలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వస్తున్నట్టు నాకు చాలా బాగా నచ్చింది ఈ థీమ్. కానీ ఎంత అట్రాక్టివ్ గా ఉందంటే అంత కళగా ఉందండి. మొత్తం ఒకటే సెట్ అంట ఇది, విడిగా అయితే ఇవ్వరు, సెట్ కింద పర్చేస్ చేయాలి. ఎంత బాగుందో చూసారా లుక్ మాత్రం. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలాంటి గిఫ్ట్ అయితే మాత్రం కంపల్సరీగా ప్రెజెంట్ చేయొచ్చండి. ఇది మొత్తం కలిపి ఒకటే పెళ్లి సెట్ అంటండి.
ఇంకా ఇదంతా శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుంచి ఉన్న లీలలండి ఇవి. అసలు ఎంత బాగుందో శ్రీకృష్ణుని మహిమలు. ఇక ఈ సెట్ చూసారా, శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణుడు బ్రహ్మ రాక్షసిని చంపుతాడు కదా, అలా ఇవంతా శ్రీకృష్ణుడు చిన్నప్పటి లీలలు మొత్తం సెట్ అండి ఇవ ఇదంతా కూడా. ఇంకా ఇవే కాకుండా చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవంతా బ్యాండ్ మేళం సెట్స్. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్ అండి ఇవంతా. ఇదిగో కేక్ సెట్. అంతేకాకుండా ఇంకా ప్లేయర్స్ సెట్ కూడా ఉన్నాయండి. చూడండి షటిల్ ఆడుకునే థీమ్ ఎంత బాగుందో. ఇలాంటివి మన ఫ్రెండ్స్ లో ఎవరైనా ఇలా ప్లేయర్స్ ఉంటే గిఫ్ట్ గా పర్చేస్ చేయవచ్చు, కబడ్డీ థీమ్. ఇంతే కాకుండా ఇంకా ఇవన్నీ చిన్న పిల్లలు ఆడుకునే టాయ్ సెట్ అండి. ఇవంతా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఒక చిన్న గోళీ వేస్తే మొత్తం కిందకు వచ్చేస్తాయి కదా, చిన్న పిల్లలకు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇంకా ఇవన్నీ ఇంకా అల్మార్లో మన ఇంటి అలంకరణ కోసం పెట్టుకునే టాయ్స్ అండి. ఇంకా నెక్స్ట్ ఈ టాయ్స్ చూడండి ఎంత బాగున్నాయో. బాయ్స్ కి, బేబీ బాయ్స్ కి అయితే చాలా బాగా నచ్చుతాయి ఇవి. చక్కగా గిఫ్ట్ గా అయితే ప్యాకింగ్ చేసేయవచ్చు. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, కార్స్, లారీస్ అవన్నీ. ఎందుకేనేమో కొండపల్లి చెక్క బొమ్మలు అంటే అంత ఫేమస్ అయిపోయాయి. చూడండి నిజంగా వీటిలో జీవం ఉన్నట్టే ఉంది ఈ కళ్ళ మొత్తం, అంతే క్వాలిటీతో అంత చక్కగా ఉన్నాయండి ఇవన్నీ. ఇంకా వీటితో పాటు చిన్ని డైనింగ్ టేబుల్ సెట్ భలే బాగుంది చూడ్డానికి. ఇంకా చిన్న చిన్న అరటికాయ చెట్లండి, ఎంత బాగుందో కదా, నిజంగా ఉన్నట్టే ఉంది. ఇదేమో బారసాల థీమ్ అంట అండి, ఉయ్యాల ఊపుతున్న థీము. ఇంకా ఇదేమో చెరుకు రసం తీస్తున్న థీమ్ అండి. చూసారా అసలు నిజంగానే ఈ కళలో ప్రాణం ఉన్నట్టే ఉంది కదా. తులసి కోటకి ఇలా ప్రార్థన చేస్తున్నట్టు. టీ స్టాల్ థీమ్ అండి ఇది, ఎంత బాగుందో. మన చిన్నప్పటి రోజుల్లో ఇలా న్యూస్ పేపర్ చదువుకుంటూ టీ స్టాల్ దగ్గర కూర్చునే వాళ్ళు కదా. ఈ థీమ్ చూసారా ఫ్రెండ్స్, కుళాయి దగ్గర మంచినీళ్ళు పట్టుకుంటున్న థీమ్. ఇంకా ఇదేమో బావి దగ్గర బట్టలు ఉతుకున్నట్టు, నీళ్లు తీసుకున్నట్టు. అక్కడే కదా మన లేడీస్ అందరికి గొడవ గొడవలు వచ్చేవి, మంచినీళ్ళ దగ్గర, బావి దగ్గరే కదా. ఇంకా ఈ పిల్లలు ఆడుకునే బొమ్మలు, హౌసెస్, టాయ్స్, ఇంకా ఎ- ఎడ్ల బండి బొమ్మలు, వీటిలో లార్జ్ సైజ్ నుంచి మినీ సైజ్ వరకు కూడా ఉన్నాయండి. చాలా రకాల చెక్క బొమ్మలు అయితే ఉన్నాయి. మీకు నచ్చిన ఐటెం వీటన్నిటిలో ఇప్పుడు చూస్తున్న వీడియోలో ప్రతి దాంట్లో మీకు నచ్చిన ఐటెం అయితే స్క్రీన్ షాట్ తీసి లాస్ట్ లో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఇవేమో గిఫ్ట్ ప్యాకింగ్ ఐటమ్స్ అండి, సెట్ గా అయినా తీసుకోవచ్చు, విడిగా అయినా తీసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ ఏనుగు అంబానీలు చాలా ఫేమస్ అండి కొండపల్లికి. సంగీత వాయిద్యాల సెట్, ఇంకా బుల్లెట్ బుల్లెట్ బైక్ చూసారా ఎంత మంచిగా ఉందో. గిఫ్ట్ పర్పస్ గా చాలా యూజ్ అయిద్దండి. ఇంకా మూడు సింహాల ఆ, గుర్తులు, ఇంకెప్పుడో మనం చిన్నప్పుడు చూసాం కదా ఈ బస్సు. ఇంకా ట్రాక్టర్స్, ఇంకా ఇవంతా బాయ్స్, బేబీ బాయ్స్ కి సంబంధించినది.
ఇంకా వీటితో పాటు చక్కగా రామచిలుకలు, నెమలీలు, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఆటో చూసారా ఎంత బాగుందో. ఇంకా వీటి తర్వాత అసలు ఈ స్కూటీ చూసారండి, మన చిన్నప్పటి రోజుల్లో చూసిన స్కూటీ కదా. ప్రజెంట్ ఈ మోడల్ అయితే ఇప్పుడు రావట్లేదు. ఇలా చెక్క బొమ్మలు చూసుకోవాల్సిందే. మన ఇంట్లో ఇలాంటి ఐటమ్స్ కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఫ్రెండ్స్, ఈ రిక్షాని చూసారా? ఎప్పుడో చిన్నప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడు ఇలా చెక్క బొమ్మలతో అయితే చూస్తున్నాను. మినీ లారీస్ ఇవన్నీ బేబీ బాయ్స్ కి సంబంధించినవండి. వీటిలో ఏం చూసినా మనం చిన్నప్పటి రోజుల్లో చూసిన వస్తువులే ఎక్కువగా ఉన్నాయండి. కంపల్సరీ మన ఇంటి అలంకరణలో ఇలాంటి ఐటమ్స్ అయితే ఉండాల్సిందే. ఇంకా ఇవన్నీ మందిరాలండి. ఇంకా వెనకాల చూసింది బ్యాండ్ మేళం సెట్ మందిరాలు. ఇంకా ఈ థీమ్ చూసారా, కూరగాయలు అమ్ముకుంటున్నట్టు, ఇంకా లేడీ కూరగాయలు అమ్ముతున్నట్టు, ఇంకా శ్రీకృష్ణుడు వెంట ఇంకా గోపికలు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి చూస్తున్న థీమ్ ఇంకా మంచిగా ఉందండి. మనం చిన్ననాటి రోజుల్లో, చిన్నప్పటి రోజుల్లో ఉండే అప్పుడు ఉన్న కళ ప్రజెంట్ ఇప్పుడైతే మనం చెక్క బొమ్మల్లో చూస్తున్నాము. చూడండి అసలు ఎంత బాగుందో, ముచ్చటగా ఉందో. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న శ్రీకృష్ణుడి బొమ్మలు. ఇంకా ఇదంతా కూరగాయలు అమ్ముకునే సెట్ అండి ఇది. ఇంకా ఈ సెట్ చూసారా, ఇలా పూలు అమ్ముకుంటున్నట్టు, వంట చేస్తున్నట్టు. అదే మనం చిన్నప్పుడు చూసినవన్నీ ప్రజెంట్ ఇలా చెక్క బొమ్మల్లో అయితే ఈ కళని మేము చూడాల్సి వస్తుంది. నిజంగా వీటిలో ప్రాణం ఉన్నట్టే ఉందండి ఈ కళ మొత్తం. ఇలాంటి సెట్స్ కంపల్సరీ మన ఇంట్లో ఉండాల్సిందేనండి. పూర్వపు రోజుల్లో ఉన్న కళ ఇలా ఉండేది అని మన పిల్లలకి చూపించుకోవడానికి ఇలా చెక్క బొమ్మలతో అయితే ప్రజెంట్ ఉంది. నిజంగా వీటిలో ఒక జీవం ఉన్నట్టే ఉందండి ఈ కళలు. ఎంత బాగుందో చూస్తున్నారా, అసలు చూస్తుంటే నాకు మైమర్చిపోయాను. ఇంకా బావిలో నుంచి నీళ్లు తోడుతున్నట్టు ఎంత మంచిగా ఉందో, కూరగాయలు అమ్ముతున్నట్టు. ఇంకా ఎడ్ల బండిలో అయితే చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఆది మానవుల సెట్ కూడా చాలా బాగుందండి. వీటితో పాటు చిన్న పిల్లలు ఆడుకునే చిన్న చిన్న హౌసెస్ కూడా ఉన్నాయండి. ఎవరైనా మినీ కుకింగ్ ఛానల్ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టే కంపల్సరీ ఈ చిన్న చిన్న హౌసెస్ అయితే పర్చేస్ చేసుకోండి. చాలా మంచిగా రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయండి. ఇంకా వీటితో పాటు మనం రోజువారీ చేసుకునే పనుల థీమ్ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూరగాయలు కోస్తున్నట్టు, దుస్తులు అల్లుతున్నట్టు, పచ్చళ్ళు పడుతున్నట్టు ఎంత మంచిగా ఉందో కదా. సంక్రాంతి పొంగల్ థీమ్ చాలా మంచిగా ఉంది. ఇదంతా చూస్తుంటేనే నాకు మా చిన్ననాటి రోజులన్నీ గుర్తుకొచ్చాయి. మన వరకు రోజుల్లో ఉన్న కళ మొత్తం ఇప్పుడు చెక్క బొమ్మల్లో అయితే మొత్తం పెట్టేశారండి. ఈ ప్రతి కళలో ప్రాణం పోసుకున్నట్టు ఉంది. అందుకేనేమో ఈ కొండపల్లి చెక్క బొమ్మలకి ఇంత ప్రాముఖ్యత ఉంది. ఇదంతా చూస్తుంటే రియాలిటీగా చూస్తున్నామేమో అని అనిపిస్తుందండి. నాకైతే అంత బాగా నచ్చింది ఈ కొండపల్లి బొమ్మలు. ఒకటా రెండా పిల్లలు ఆడుకునే టాయ్స్ దగ్గర నుంచి మన ఇంటి అలంకరణ వస్తువులు అన్ని చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, చూసే కొద్దీ చూడాలనిపిస్తున్నాయి కదా ఈ సెట్స్ అని. చూసారా, ఇద్దరు ఆడవాళ్ళు వడ్డు దంచుతున్నట్టు ఎంత మంచిగా ఉందో. ఇంకా ఇది మొత్తం శ్రీకృష్ణుని సెట్స్ అండి. ఇది మొత్తం నాకు చాలా బాగా నచ్చింది. ఇవే కాకుండా డాన్సింగ్ డాల్ బొమ్మలు, ఇంకా ఇవేమో మ్యాగ్నెటిక్ ఫ్రిడ్జ్ కి అంటించే మ్యాగ్నెటిక్ బో అండి. ఇవి చిన్న చిన్న టేబుల్స్, ఎలిఫెంట్ టేబుల్స్ ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా ఇదేమో హరిదాసు వస్తున్నట్టు, ఇంకా ఇందాక చూపించాను కదా, మళ్ళీ క్లియర్ గా అయితే చూపిస్తున్నా మీకు. చాలా బాగా నచ్చింది ఈ సెట్. ఇంకా ఇవేమో ఇంటి అలంకరణ సెట్స్ అండి ఇవన్నీ. ఈ చిన్న చిన్న హౌసెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నా ఛానల్లో స్టోరీస్ కూడా ఉంటాయి కాబట్టి ఇలాంటివి నాకు స్టోరీస్ చెప్పేటప్పుడు చాలా యూజ్ అవుతాయి కదా. ఇలాంటి చిన్న మినీ హౌసెస్ని అయితే నేను తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా వీటితో పాటు చాలా రకాల కొండపల్లి బొమ్మలు ఉన్నాయండి. కొండపల్లి చెక్క బొమ్మలకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అనుకున్నాను, చూస్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ప్రతి కళలో జీవం ఉన్నట్టు, ప్రాణం పోసుకున్నట్టే ఉందండి. ప్రతి ఒక్క థీమ్ కూడా అంత రియాలిటిక్ గా అనిపిస్తుంది. అందుకనేనేమో కొండపల్లి కొయ్య బొమ్మలు అన్నా, కొండపల్లి చెక్క బొమ్మలన్నా ఇంత పేరు, ఇంత ప్రఖ్యాత అందుకనేనేమో అనిపిస్తుంది. ఎలా తయారు చేస్తున్నారేమో కానీ ఒక చెక్క ముక్కతో ఇంత మంచి మంచి జీవకళ ఉన్నట్టు ఇంత మంచి థీమ్ తయారు చేయడం అనేది మామూలు మాటలు కాదు. నిజంగా వాళ్ళని అభినందించాలి. చాలా మంచిగా ఉన్నాయండి. అసలు ఇదంతా చూస్తుంటే నిజంగా వీటిలో ప్రాణం ఉన్నట్టే ఉంది. ఎప్పుడో మనం చిన్నప్పుడు చూసినవన్నీ ప్రజెంట్ ఇప్పుడు మనం చెక్క బొమ్మల్లో అయితే ఆనాటి రోజుల్లో ఉన్న కళ మొత్తం చూస్తున్నాము. ఈ కొండపల్లి ప్రాంతంలో ఉండే మహిళలందరికీ చాలా మంచి జీవనోపాధి అండి. ఇలా ప్లెయిన్ గా తయారై వచ్చిన చెక్క బొమ్మలకి వీళ్ళు పెయింటింగ్ వేసి మరింత అందమైన బొమ్మగా మారుస్తూ ఉంటారు. కొండపల్లిలో ఉండే మహిళలకు ఈ బొమ్మలకి పెయింటింగ్ వేయడం అనేది ఒక మంచి జీవన ఉపాధి అండి. ఇంకా వీటితో పాటు మనం చిన్నప్పుడు ఎప్పుడో విన్నాం కదా కాకి తెలివి కదా, అది ప్రజెంట్ ఇప్పుడైతే ఇలా చూస్తున్నాము. చూసారా ఎంత క్యూట్ గా ఉందో చూడ్డానికి. ఇంకా ఇదే కాకుండా వీటితో పాటు ఇంకా మనం వ్యవసాయం చేసే థీమ్ అండి. ఇంకా ఇలా కట్టెలు గడ్డి తీసుకొచ్చుకుంటున్నట్టు, ఇంకా కొన్ని కొన్ని పేర్లు అయితే నాకు తెలుగులో సరిగా రావు, ఇంకా మీరే అర్థం చేసుకోండి, మొత్తం నేను చూపిస్తుంటాను. ఇదివరకు రోజుల్లో వ్యవసాయం ఎలా చేసేవారు అనేది ప్రతి ఒక్కటి థీమ్ ఇలా మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారండి. చూస్తుంటేనే ఎంత మంచిగా ఉందో కదా. ఇలా నాట్లు వేస్తున్నట్టు, పంట ఇలా తీస్తున్నట్టు నాకు చూస్తుంటేనే చాలా మంచిగా అనిపించింది. నిజంగా నేను నా చిన్ననాటి రోజుల్లోకి అయితే వెళ్ళిపోయాను. అసలు నేను వీడియో తీయడానికి కోసం వచ్చాను కానీ చాలా అసలు ఫోర్ ఫైవ్ అవర్స్ నేను ఇక్కడ టైం స్పెండ్ చేశానండి. ఈ బొమ్మల్ని చూస్తూ చాలాసేపు ఉన్నాను నేను. ఈ వ్యవసాయం థీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నా చిన్ననాటి రోజుల్లోకి అయితే వెళ్ళిపోయాను నేను. అప్పుడు మా చిన్నప్పటి రోజుల్లో మినుము పండించే వాళ్ళు, అప్పుడు పరక కోసం వెళ్ళే వాళ్ళమండి. ఆ రోజులన్నీ గుర్తుకొచ్చాయి ఆ వ్యవసాయం థీమ్ చూస్తుంటే. ఈ బొమ్మలన్నీ చూస్తుండే కొద్దీ మైండ్ చాలా ప్రశాంతంగా అయిపోయిందండి.
ఇది మొత్తం పెళ్లి సెట్ అండి. ఇది ఒక ఇంకొక సెట్. ఇది చక్కగా ఆర్డర్ లో పెట్టి ఉన్నారు. చూస్తున్నారా ఎంత మంచిగా ఉందో. ఇలాంటివి ఐటమ్స్ మీ ఫ్రెండ్స్ లో, మీ రిలేటివ్స్ లో ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వడానికైనా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు వీటిలో ఏ ఐటమ్ నచ్చినా కూడా వాటి స్క్రీన్ షాట్ తీసేసుకొని నేను లాస్ట్ లో ఒక విజిటింగ్ కార్డులో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి మీరు వాట్సాప్ చేసి మీరు చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ వ్లాగ్ కనుక మీకు నచ్చిందా? నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకా నలుగురు చూడడానికైతే మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియో లాస్ట్ లో అయితే ఈ షాప్ కి సంబంధించిన విజిటింగ్ కార్డ్ ఒకటి ఉందండి. ఇంకా అందులో ఉన్న నెంబర్ కి మీరు కాల్ చేసి మీ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you for watching friends.